telangana లో ప్రస్తుతం బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గా రాజకీయాలు మారిపోయాయి. telangana గత బీఆర్ఎస్ అవినీతి పాలన వల్ల పదేళ్లు వెనక్కుపోయిందని కాంగ్రెస్ ఆరోపణలు చేస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని రివర్స్ లో కౌంటర్ వేస్తుంది. మొత్తంగా ప్రస్తుతం రాజకీయాలు బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ లా రసవత్తరంగా మారాయి. ఈ క్రమంలో బీఆర్ఎస్ నేతలు కార్యకర్తలపై ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి అక్రమ కేసులు బనాయిస్తుందని బీఆర్ఎస్ నేతలు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఈ క్రమంలో ప్రస్తుతం బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kalvakuntla kavitha మరోసారి రేవంత్ సర్కార్పై సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ కార్యకర్తలపై అక్రమ కేసులపై తీవ్రంగా మండిపడ్డారు. రేవంత్ సర్కారు చేస్తున్న అక్రమాలను తాము పింక్ బుక్లు రాస్తున్నామని తెలిపారు. అంతేకాకుండా అధికారంలోకి వచ్చిన వెంటనే రిటర్న్ గిఫ్ట్ ఉంటుందని అన్నారు. లెక్కలు ఎలా రాయాలో మీకే కాదు మాకు కూడా తెలుసన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుందని, రైతు డిక్లరేషన్ పై నిలదీస్తారని, రాహుల్ గాంధీ వరంగల్ పర్యటనను రద్దు చేసుకున్నారని ఎద్దేవా చేశారు. సోషల్ మీడియాలో రేవంత్ ప్రభుత్వం తప్పుల్ని బయట పెడితే వెంటనే కేసులు పెడుతున్నారని అన్నారు. దేశవ్యాప్తంగా రాజ్యాంగాన్ని పట్టుకుని రాహుల్ గాంధీ తిరుగుతున్నారని, telangana లో మాత్రం revanth reddy రాజ్యాంగాన్ని కూనీ చేస్తున్నారని కవిత తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే దగా మోసమని విమర్శించారు. kcr హయాంలో స్టేట్లో నీళ్లు, నిధులు, నియామకాలు జరిగాయని, kcr telangana ఉద్యమానికి భయపడి రెండు వేల ఒకటిలో ఆగ మేఘాలపై దేవాదుల ప్రాజెక్టుకు చంద్రబాబు శంకుస్థాపన చేశారని గుర్తు చేశారు. కానీ ఉమ్మడి రాష్ట్రంలో ఆ ప్రాజెక్టు ముందుకు సాగలేదన్నారు. telangana వచ్చిన తర్వాత kcr దాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని దేవాదుల ప్రాజెక్టు పనులను చేయించారని, తొంభై ఐదు శాతం పూర్తయిన సమ్మక్క సారక్క బ్యారేజీ పనులను కాంగ్రెస్ సర్కార్ ఇంకా పూర్తి చేయలేని స్థితిలో ఉందని ఎద్దేవా చేశారు.
జనగామ జిల్లా అంటే andhrapradesh లో ఉన్నప్పుడు అసలు telangana లో ఎట్లా మోసం చేసిండ్రో చూడాలంటే మనం జనగామలో అన్న చెప్పినట్టు దేవాదుల ప్రాజెక్ట్ ఒకటి చూస్తే సరిపోతుంది అన్నట్టు. ఆనాడు kcr గారు రెండు వేల ఒకటిలో జెండా ఎత్తంగానే ఆగ మేఘాల మీద హెలికాప్టర్ వేసుకొని చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇక్కడ పునాది రాయి వేసి ఆయన వెళ్ళిపోయిండు. అంటే జనరల్గా మనం ఏదైనా ప్రాజెక్ట్ కట్టాలంటే దానికి ఏదైనా సోర్స్ ఉండాలి, ఏదైనా ఒక దగ్గర నుంచి వాటర్ తీసుకుంటాం అనేటటువంటి ప్లానింగ్ ఉండాలి, ఇంజనీరింగ్ ఉండాలి, అవి తీసుకున్న వాటర్ ఎటు పోతుంది అన్నటువంటి ఒక ఆలోచన ఉండాలి. కానీ అది ఏది లేకుండా ఆగ మేఘాల మీద ఇక్కడ ఉద్యమం ప్రారంభమైంది, గోదావరి నీళ్ళ గురించి మాట్లాడుతున్నారని చెప్పి వచ్చి ఒక ఫౌండేషన్ స్టోన్ వేసిపోతే అది మళ్ళా అది మళ్ళా ఎన్నో ఏండ్లకు కానీ kcr గారు telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత దానికి వాటర్ సోర్స్ ఐడెంటిఫై చేసి ఇందాక పెద్దన్న చెప్పినట్టు సమ్మక్క సారక్క బ్యారేజ్ నిర్మాణం దాదాపుగా తొంభై ఐదు శాతం పూర్తయింది చేసి ఇప్పుడు నీళ్ళు ఇచ్చేటటువంటి పరిస్థితికి వచ్చింది. అంటే ఆనాడు ఎంత మోసం చేసింది, ఉద్యమం అని పేరెత్తంగానే గులాబీ జెండా ఎగరంగానే దెబ్బకొచ్చి ప్రాజెక్టు ఆనాడు శంకుస్థాపన చేసిండ్రు. కానీ తర్వాత ఎవ్వరు కూడా మళ్ళీ దాన్ని పట్టించుకోలేదు. అన్న చెప్పినట్టుగా ఉద్యమ సందర్భంలో మనం పోయి దేవాదుల ప్రాజెక్ట్ కాడ పిండాలు పెట్టొచ్చినటువంటి పరిస్థితి ఉండే. కానీ ఇవాళ telangana రాష్ట్రం వచ్చినాక మన ఊర్లకు నీళ్లు వారినాయి, నిధులు కూడా వారినాయి అదేవిధంగా. కానీ ఈ గత సంవత్సర కాలంగా చూస్తే తొంభై ఐదు శాతం మనం సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ పనులు పూర్తి చేసి ఉన్నాం. ఆ మిగతా ఐదు పర్సెంట్ అంటే ఏనుగెళ్ళింది తోక చిక్కింది అన్నట్టు ఉంది పరిస్థితి అంది. ఆ మిగతా ఐదు పర్సెంట్ పనులు చేయలేని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని నేను జనగామ జిల్లా ప్రజలందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకోసం ఈ మాట చెప్తా ఉన్నామంటే kcr గారు అన్ని చేసి పెట్టిపోయారు, అనుమతులు ఇచ్చిండ్రు, బ్యారేజ్ కన్స్ట్రక్షన్ ఆల్మోస్ట్ అయిపోయింది, ఎవ్రీథింగ్ is done. Devadula finish అవ్వాలంటే ఇంకా ఐదు పర్సెంట్ పని ఉందంతే. అది కూడా సంవత్సరం నుంచి తట్టెడు మట్టి కూడా ఎత్తిపోయకుండా మరి కాంట్రాక్టర్లకు మాత్రం బిల్లుల మీద బిల్లులు ఇస్తున్నారు తప్పితే తట్టెడు మట్టి కూడా ఎత్తిపోయలే.